అందరికీ నమస్తే. 9 PM mysalute న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా హెడ్లైన్స్. మున్సిపల్ ఎన్నికలకు మోగిన నగారా. చలి తీవ్రతతో అల్లాడుతున్న రాష్ట్ర ప్రజలు. మేడారం జాతరకు ఏర్పాట్లు పూర్తి. ప్రధాని మోడీతో సమావేశమైన కేంద్ర మంత్రులు. వెనిజులా విషయంలో వెనుతిరిగేది లేదంటున్న ట్రంప్. విశ్వంభర షూటింగ్ సెట్లో చిరంజీవి బిజీ బిజీ. ఒడిదొడుకుల మధ్య ఊగిసలాడిన స్టాక్ మార్కెట్. ప్రపంచ కప్పే లక్ష్యంగా team India head coach Gautam Gambhir ప్రణాళికలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
తమ్మి, చూసినావారా? నోటిఫికేషన్ వచ్చిన నుంచి హోటల్ కాడ పొద్దుగల పొద్దుగల అచ్చేటోళ్ళకు పోయేటోళ్ళకు చాయ్ తాగుండ్రి, చాయ్ తాగుండ్రి అంటుండు. రోజు పొద్దుగల పొద్దుగల 6 గంటలకే హోటల్ కాడ ఉంటుంటాడు.
అన్న, వాడు కౌన్సిలర్గా పోటీ చేస్తాడట. పొద్దుగల పొద్దుగల హోటల్ కాడ వచ్చి కాకపడుతుండ అన్న జనాలను. అన్న, ఆయన అడగనుంటివే, చాయ్ 10 రోజుల మందమే పోపిస్తాడా, లేక 5 సంవత్సరాల వరకు పోపిస్తాడా ఇట్లనే?
<laughs> అని ముఖం పోపిస్తారా?
అన్న, వీడిని వదిలిపెట్టే, ఆడైతే ఇంకా ఘోరం అన్న.
ఓ రాడు.
ఓ అన్న, ప్రత్యేకించి నీకు చెప్పాలా?
ఓ, ఆడారా?
అన్న, వాడు ఎన్నడన్నా జనాల మధ్య ఉన్నాడా అన్న? కనీసం జనాలకు ఆధార్ సెంటర్కి ఇక్కడ ఉంటాయని చెప్పిన ముఖమేనా వాడిది? అన్న, నేను వాడిని అడిగిన్నే, అసలు ఈ ఎలక్షన్లలో నువ్వు పోటీ ఎందుకు చేయాలనుకుంటున్నావని అడిగిన. దానికి వాడు ఏమన్నాడో తెలుసా అన్న నీకు?
ఏమన్నారా?
తమ్మి, నాకు చేతి నిండా పని ఉంది, ఇంటి నిండా డబ్బు ఉంది, చెప్పుకోవడానికి హోదా లేదు, హోదా కోసం పోటీ చేస్తున్నా అన్నాడన్న.
ఆని ముఖం మోదరా.
అన్న, డబ్బులున్నాయి కదా అని ఇలాంటి వాడు పోటీ చేస్తే నిత్యం ప్రజల మధ్య ఉండేటటువంటి నేను, నా పరిస్థితి ఏంది అన్న? డబ్బుల ముందు నాలాంటోడు ఎప్పుడు ఓడిపోవాల్సిందేనా అన్న? నా పరిస్థితి ఇంతేనా?
తమ్మి, అది నువ్వు నేను ఆలోచించేది కాదు, జనాలు ఆలోచించాలి. ఎవరు ఆశతో వస్తుండ్రు, ఎవరు ఆశయంతో వస్తుండ్రు, నిత్యం ప్రజల్లో ఎవరు ఉంటుండ్రు, రాజకీయాన్నే పట్టుకొని చిన్నదానికి పెద్దదానికి మనతో ఎవరు ఉంటుండ్రు ఆలోచించి ప్రజలు ఓటేయాలి.
డబ్బుకో, మందుకో, మాంసానికో ఓటేసుడు కాదని ప్రజలు గ్రహించాలి. తమ్మి, నామినేషన్ అయితే ఎయ్యి, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. గెలిపించడమా, ఓడించడమా అది ప్రజలు నిర్ణయిస్తారు.
గంతే అన్న, నేను ఎందుకు పోటీ చేస్తున్నానో, నేను నిత్యం జనాలకు ఏమేమి సేవ చేశానో గుర్తు చేస్తూ ఓట్లు అడుగుతా. వేయడం వేయకపోవడం వారి ఇష్టం.
ఓకే తమ్మి, ఆల్ the best.
తమ్మి, municipal election వచ్చినాయి కదా, మరి మీ వార్డు అభ్యర్థిని ఎలాంటి అభ్యర్థిని ఎన్నుకోవాలనుకుంటున్నారు?
అన్న, ఎవరైతే నాకేంటి, ఎవరు ఎక్కువ పైసలు ఇస్తే వాళ్ళకే. ఓలు తాగిపించినా తాగుతా, ఓలు తినిపించినా తింటా. ఎలక్షన్ అంటే ఏముంది, పైసలు, మందు, మాంసము, ఇది మనకు తెలియదా?
అంతేగా, అంతేగా. అరే లక్ష్మణ్, తప్పురా, నువ్వనేది తప్పు. తాగిపించిననుకో, తినిపించిననుకో, పైసలు ఇచ్చిననుకో ఓటేస్తే మన వార్డు ఎప్పటికీ అభివృద్ధి చెందది, ఇది గుర్తుపెట్టుకో. దానికి తోడు మరో మూడు రకాల పరిస్థితులు మన వార్డు అభివృద్ధికి అడ్డుపడుతున్నాయనే సంగతి మర్చిపోవద్దు. అరే, మందు, మాంసం, పైసల కన్నా తీవ్ర ప్రభావం చూపే మరో మూడు అంశాలు ఉన్నాయిరా ఈ ఎన్నికల్లో. వాటి వల్ల మన వార్డుకు తీవ్ర నష్టం జరిగి అభివృద్ధి కుంటిపడుతుందిరా. వాటి వల్ల మంచి చేసే అభ్యర్థిని కోల్పోయే అవకాశం ఎక్కువ ఉన్నది.
అన్న, ఏంటి ఆ మూడు?
మొదటిది కులం. మా కులపోళ్ళు పోటీ చేస్తున్నారు, మా ఓట్లన్నీ మా కులపోళ్ళకే వేస్తాం. రెండవది, మా వాడకట్టోళ్ళు పోటీ చేస్తున్నారు, మా ఓట్లన్నీ మా వాడకట్టోళ్ళకే వేస్తాం. మూడవది, మా చుట్టపోళ్ళు పోటీ చేస్తున్నారు, మా ఓట్లన్నీ మా చుట్టపోళ్ళకే వేస్తాం అని ఓట్లు వేయడం వల్ల మంచి అభ్యర్థిని మన చేతులారా ఓడిస్తున్నాం. ఏ కులపోళ్ళు అయితే ఏంది, ఏ వాడకట్టోళ్ళు అయితే ఏంది, మన చుట్టపోళ్ళు కాకపోతే ఏంది, మంచి వాళ్ళైతే సరిపోదా మనం గెలిపించుకోవడానికి? ఇప్పటికైనా మేలుకోండి. మందు, మాంసం, పైసలతో పాటు మన ఆడకట్టోళ్ళు, చుట్టపోళ్ళు, కులపోళ్ళు అనే దాన్ని పక్కన పడేద్దాం. అప్పుడే మన వార్డు అభివృద్ధి చెందుతుంది.
ఓకే అన్న.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూశారండి మా ఈ municipal election short film బాగుందా? అయితే డబ్బు, మద్యం, మాంసమే గత పంచాయతీ ఎలక్షన్లో చెప్పాను కదండి. దీంట్లోకి వచ్చేసి చుట్టపోళ్ళు, కులపోళ్ళు, ఆడకట్టోళ్ళు అనేది యాడ్ చేశాను. ఈ చిన్న అంశాని కోసమే మళ్ళీ షార్ట్ ఫిల్మ్ చేశాను. ఎందుకంటే ఇవి చుట్టపోళ్ళు, కులపోళ్ళు, ఆడకట్టోళ్ళు తీవ్ర ప్రభావం చూపుతుందండి ఎలక్షన్లో. దీని పాత్ర కూడా చాలా ఎక్కువై ఉంది కాబట్టి అలా చెప్పాలనిపించింది చెప్పేశాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.